హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. మొదటి రోజు రక్తంతో ముగిసింది, కానీ యుద్ధం ఇంకా అయిపోలేదు. రాత్రంతా కురుక్షేత్రం మీద గాలికేకలు, యోధుల ఆత్మల నినాదాలు. ఉషోదయం రక్త సూర్యుడిలా ఉదయించింది. భీష్ముడు తన పతాకం ఎగరేశాడు. ఇది ధర్మ యుద్ధమా లేక విధి యుద్ధమా? దేవతలే నిశ్శబ్దంగా నిలిచిపోయారు. ఇది మహాభారత యుద్ధం రెండవ రోజు. భీష్ముడు అప్రతిహత దాడి ప్రారంభమవుతుంది. ఉషోదయం సమయాన రెండు పక్షులు శంఖానాదాలతో యుద్ధానికి సిద్ధమయ్యారు. భీష్ముడు తన రథం మీద నుంచి బాణవర్షం కురిపించాడు. వారి రథచక్రాలు నేల నేలను చెండాడుతూ దూసుకుపోయాయి. పాండవ సైన్యం కాసేపు తట్టుకుంది, కానీ భీష్ముని దెబ్బలకి నిలబడలేకపోయింది. అర్జునుడు బాణం ఎత్తాడు. భీముడు గద కదిలించాడు. ధృష్టద్యుమ్నుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఆకాశం ఎర్రటి ధూళితో కప్పుకుంది. కృష్ణుడు గంభీరంగా అన్నాడు, ఇవాళ రక్తం ఆగదు అని. భీష్ముడు గాలివేగంతో సైన్యంపై దూసుకొచ్చాడు. ఆయన బాణాలు సింహనాదంలా గర్జించాయి. సైనికులు ఒక్కొక్కరుగా నేల మీద పడ్డారు. గుర్రాలు కేకలేస్తూ చచ్చిపోతుండగా రథాలు తగలబడ్డాయి. యుధిష్ఠిరుడు ధైర్యం చెప్పాడు, ధర్మం మనతో ఉంది అని. కానీ ఆ ధర్మం కూడా భీష్ముని దాడి ముందు వణికిపోయింది. దేవతలు కూడా ఆకాశంలో చూస్తూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. కురుక్షేత్రం అగ్నిలా మండింది. భీముడు రథం మీద ఎగిరి గర్జించాడు, ఇవాళ ఎవడిని ఆపేదే లేదు అని. అతని గద గాలిని కోసుకుంటూ వెళ్లి కౌరవ సైన్యాన్ని పగలగొట్టింది. భీష్ముడు చిరునవ్వుతో నవ్వాడు, ధైర్యం నీలో ఉంది భీమా అని. కానీ నన్ను దాటలేవు, ఎందుకంటే నా కవచం విధి. భీముడు దూసుకెళ్లాడు. భూమి కంపించింది. ధూళి ఆకాశం చేరింది. దుర్యోధనుడు భయంతో వెనక్కి చూశాడు, ఇది యుద్ధమా లేక ప్రళయమా అని. భీష్ముడు మాత్రం శాంతంగా తన బాణం సవరించాడు. ద్రోణుడు భీష్ముని దగ్గరికి వెళ్ళి అన్నాడు, పాండవుల సైన్యం బలంగా ఉంది. భీష్ముడు సమాధానమిచ్చాడు, అప్పుడు వ్యూహం మారాలి. ఇప్పుడు ఇద్దరూ చక్రవ్యూహం ఏర్పాటు చేశారు. రథాలు, గుర్రాలు, బాణసంచలు వలయంగా. కౌరవ సైనికులు గర్జిస్తూ వ్యూహం నింపారు. అర్జునుడు దూరం నుంచి చూశాడు, ఇది చక్రవ్యూహమా లేక మాయా వ్యూహమా? కృష్ణుడు రథం ముందుకు నడిపించాడు. వ్యూహం ఏదైనా సత్యం దాటుతుంది. యుద్ధం మళ్లీ మండింది. అర్జునుడు భీష్ముడి వైపు బాణం ఎత్తాడు. కానీ క్షణంలో చేతి బలం ఆగిపోయింది. ఇతను నా పితామహుడు, కృష్ణుడు గంభీరంగా అన్నాడు. అర్జున, యుద్ధం వ్యక్తులతో కాదు, అధర్మంతో. ఇది గుర్తుపెట్టుకో అన్నాడు. ఇప్పుడు నీ బాణం సత్యానికి సాక్ష్యం కావాలి. అర్జునునికి కళ్ళల్లో కాంతి మెరిసింది. మౌనంగా తలూపాడు. వారి రథం భీష్ముని వైపు దూసుకెళ్ళిపోయింది. గాలి కత్తిలా గర్జించింది. భీష్ముడు బాణవర్షం కురిపించాడు. అర్జునుని రథం చీలిపోయింది. కృష్ణుడు వేగంగా రథాన్ని తిప్పాడు. బాణాలు చక్రాలపై పడ్డాయి. అర్జునుడు ప్రతిదాడి చేశాడు. పది బాణాలు భీష్ముని కవచాన్ని తాకాయి. భీష్ముడు నవ్వాడు, ఇదే యోధుని శౌర్యం. రక్తం నేలను తాకింది. భూమి వణికింది. ఆకాశంలో మేఘాలు రగిలిపోయాయి. దేవతలు శబ్దమయ్యారు.
సాత్యకి, సహదేవులు ఎడమవైపు కౌరవ సైన్యాన్ని అడ్డుకున్నారు. వారి బాణాలు వెలుగులా వ్యాపించాయి. దుర్యోధనుడు ముందుకు వచ్చి అన్నాడు, ఇది నా రాజ్యం. సాత్యకి సమాధానమిచ్చాడు, ఇది నీ రాజ్యం కాదు, ఇది ధర్మభూమి. అక్కడి నుంచి రక్తం మట్టి వాసనగా మారింది. దుర్యోధనుని బాణాలు సహదేవుడి భుజం తాకాయి. కానీ సహదేవుడు వెనక్కి తగ్గలేదు. అర్జునుడు సైన్యాన్ని తిరిగి సమీకరించాడు. ఎవరూ భయపడవద్దు. ద్రోణుడు భీష్ముని దిశగా పరిగెత్తి అన్నాడు, సరిపోతుంది పితామహ. భీష్ముడు ఆగాడు, కళ్ళు మూసుకున్నాడు. నా కర్మ నన్ను నడుపుతుంది. ద్రోణుడు శాంతంగా అన్నాడు, కర్మ మన చేతుల్లో ఉండాలి. ఇద్దరి మాటల్లో లోతైన అర్థం దాగి ఉంది. కురుక్షేత్రం మీద గాలి ఆగిపోయింది. ధర్మం విధి తిరస్కరిస్తుంది. భీముడు మళ్ళీ తన గదను ఎత్తాడు. శబ్దం పర్వతం పగిలినట్టుంది. కౌరవ సైనికులు దూరం పారిపోయారు. దుర్యోధనుడు ముందుకు వచ్చి ఆపాడు. నీ గద నా రక్తాన్ని తాకలేను. భీముడు గర్జించాడు, నా కోపం దేవతలకు కూడా భయమే. విరివిరి దెబ్బలతో భూమి తడబడింది. భీష్ముడు చూసి అన్నాడు, ఇద్దరూ శాంతించండి, రేపు సమరం మరింత ఘోరంగా అవుతుంది అని. సాయంత్రం అవుతుంది. యుద్ధం నెమ్మదిగా ఆగిపోయింది. కృష్ణుడు ఆకాశాన్ని చూస్తూ మౌనంగా అన్నాడు, ఇది కేవలం రక్తయుద్ధం కాదు, ఇది కర్మయుద్ధం అన్నాడు నెమ్మదిగా. అర్జునుడు ఆయన పాదాల దగ్గర కూర్చున్నాడు. రేపు ధర్మం విజయం సాధించాలి. కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, నీ బాణం సత్యానికి రూపం అవుతుంది. గాలి చల్లబడింది, కానీ నేల ఇంకా వేడిగా ఉంది. కురుక్షేత్రం శ్వాస తీసుకుంటుంది. యుధిష్ఠిరుడు తన సైన్యాన్ని తిరిగి పునర్వ్యవస్థిస్తున్నాడు. భీష్ముడు అపరాజితుడు, కానీ మనం ధర్మపక్షం అన్నాడు. ధృష్టద్యుమ్నుడు ప్రతిస్పందించాడు, రేపు వ్యూహం మార్చుకుందాం. కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, వ్యూహం కంటే ధర్మం బలమైనది. సైన్యం నిశ్శబ్దంగా తలవంచింది. కానీ ప్రతి యోధుడి హృదయంలో అగ్ని దూసుకొస్తుంది, దహిస్తుంది. రేపు మరింత రక్తమండబోతుంది. రాత్రి సమయంలో నిశ్శబ్దంలో భీష్ముడు ధ్యానంలో కూర్చున్నాడు. నేను సత్యానికి తెలిసిన అధర్మ పక్షంలో ఉన్నాను అని మనసులో అనుకున్నాడు. గంగాదేవి స్వరం వినిపించింది, నా కుమారా, నీ ధర్మం విధితో బంధమైపోయింది. భీష్ముడు కన్నీటి చుక్కతో నమస్కరించాడు. విధి నాకు బాణమైంది తల్లి అన్నాడు. రాత్రి గాలి చల్లగా వీచింది. అయితే భీష్ముని హృదయంలో మాత్రం మండుతూనే ఉంది ఇంకా. అయితే అశ్వత్థామ తన తండ్రి దగ్గరకు వచ్చాడు. తండ్రి, నీవు ధర్మానికి వ్యతిరేకంగా ఎందుకు యుద్ధం చేస్తున్నావు అని అన్నాడు. ద్రోణుడు గంభీరంగా అన్నాడు, గురువు తన తన వచనానికి బందీ అవుతాడు. అశ్వత్థామ తల వంచలేదు. జ్ఞానం అధర్మానికి సేవ చేస్తే అది పాపం. ద్రోణుడు మౌనమయ్యాడు. ఆ మౌనం భవిష్యత్తు వినాశనాన్ని చెప్పింది. గురువులు, పుత్రులు మధ్య దూరం పెరిగింది. అయితే రాత్రి మేఘాలు ముసురుకున్నాయి. విధి నిశ్శబ్దంగా రాసుకుంటుంది. దేవతలు ఆకాశంలో చూసి వణికిపోయారు. ఇంద్రుడు అన్నాడు, భూమిపై ధర్మధర్మాలు తలపడుతున్నాయి. అగ్ని అన్నాడు, ఇది మానవ కర్మయుద్ధం, దేవతలకు దారి లేదు. వాయుదేవుడు నిశ్శబ్దంగా ఊపిరి పీల్చాడు. ఇది ప్రళయానికి సంకేతం.
ఆకాశం మసకబారింది. నక్షత్రాలు మూతపడ్డాయి. రేపటి రోజు రక్త సముద్రం కావాల్సి ఉంది. భూమి స్వయంగా రోమాంచితమయ్యింది. అయితే రాత్రి చీకటి కురుక్షేత్రాన్ని కప్పేసింది. భీష్ముడు తన రథం పక్కన ధ్యానంగా కూర్చున్నాడు. కృష్ణుడు దూరం నుంచి చూసి అన్నాడు, సత్యం ఇప్పుడు రక్తంతో రాయబడుతుంది. అర్జునుడు మౌనంగా ఆ మాట వినిపించాడు. గాలి కదలకుండా నిలబడి ఉంది. భూమి మౌనమైపోయింది. కానీ ఆ మౌనంలో గర్జన దాగి ఉంది. అయితే రెండవ రోజు యుద్ధం ముగిసింది. కానీ రేపటి సూర్యుడు అర్జునుని బాణాలతో కురుక్షేత్రాన్ని దహించబోతున్నాడు. ముగింపు. ఈ రెండో రోజు యుద్ధానికి ముగింపు చూసుకుంటే, ఇది యుద్ధం కాదు, ఇది సృష్టి యొక్క పరీక్ష. భీష్ముడు రేపటి ఎదురు చూస్తున్నాడు. ధర్మం ఇంకా తన న్యాయానికి బాణం ఎక్కించలేదు.